Hi friends, ఈరోజు ఈ వీడియోలో మనం వన్ ఇయర్ బేబీ ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా స్లీవ్లెస్, నెక్కి పైన మనకి బెల్ట్ వస్తుంది కదా, ఆ మోడల్లోనండి నేను స్టిచ్చింగ్ చేసేది. ఇప్పుడు చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇది హాఫ్ మీటర్ క్లాత్తో ఈ విధంగా డిజైన్ చేశాను, ఫ్లవర్ కూడా పెట్టాను. చూడండి ఏ విధంగా ఉందో. బెల్ట్ అనేది వస్తుందండి, మనం ఈ విధంగా తీసుకోవాలి. నెక్కులు అనేది ఆఫ్గా తీసుకోవాలండి, ఆర్మ్ హోల్ కానీ నెక్కులు కానీ. చూడండి నేను మడత వేశాను కదా ఫ్రాకు, ఈ విధంగా మడత వేసి మనం ఇప్పుడు మెజర్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా మడత వేయాలండి ఫ్రాక్ని. ఇలా మడత వేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మధ్య భాగానికి మార్కింగ్ చేసుకున్న తర్వాత అటొక ముప్పావు ఇటొక ముప్పావు ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి నెక్కులు కానీ ఆర్మ్ హోల్ కానీ ఫుల్గా రావన్నమాట. బెల్ట్ వేస్తాం కాబట్టి ఆ బెల్ట్కి అప్పుడు నెక్కులు ఆర్మ్ హోల్ అనేది కవర్ అవుతుంది. చూడండి ఇలా ఇలా బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. నేను ముందుగానే బాటమ్ తీసేసానండి. బాటమ్ తీసేసిన తర్వాత ఈ విధంగా బాడీ కట్ చేస్తున్నాను. చూడండి హాఫ్ నెక్ వచ్చింది, హాఫ్ హార్మ్ హోల్ వచ్చింది. మనం వేసే బెల్ట్కి అది కవర్ అయిపోతుంది అనమాట. పైన బెల్ట్ వేస్తాం కదా, అప్పుడు నెక్కులు కానీ హార్మ్ హోల్ కానీ మొత్తం కవర్ అయిపోతాయి. ఈ విధంగా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసిన తర్వాత మనం పైన బెల్ట్ వేస్తాం కదా, ఆ బెల్ట్కి అనేది నేను ఇప్పుడు తీస్తున్నాను క్లాత్. అలాగే లైనింగ్ కూడా తీసేసుకుందాం. దీనికి ఇంత బెల్ట్ పట్టదండి, మనకి సరిపడినంత వేసుకుని మిగిలింది ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేద్దాము. చూడండి ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనం బెల్ట్లు స్టిచ్చింగ్ చేయాలండి. దీనికి షోల్డర్ మీద వేసే బెల్ట్లు చూడండి ఇలా మంచి వైపు క్లాత్ పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బాక్స్ ఆకారంలో స్టిచ్చింగ్ రావాలండి. ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి దాన్ని అయితే ఇప్పుడు మంచి వైపు తిప్పేసేద్దాము. సేమ్ ఇలాగే రెండో బెల్ట్ కూడా మనం రెడీ చేసేసుకుందాము. దానిపైన చుట్టూరు కూడా ఒక స్టిచ్ వేసినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి బెల్ట్కి. చూడండి ఇలా. అలాగే రెండో బెల్ట్ కూడా మనం రెడీ చేసేద్దాం.
ఈ విధంగా దానికి కూడా పైన ఒక స్టిచ్ అనేది వేసేసేద్దామండి. చూడండి, ఇప్పుడు రెండు బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయి కదా. మనం ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుని టూ సైడ్స్ కూడా ఇలాగే ఉంటాయండి. నేను వన్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఉక్సులు ఖాతాలు ఇస్తున్నాను ఈ ఫ్రాక్కి. అంటే మనం ఎక్కువ బెల్ట్ అనేది తీసుకోకూడదండి, కొద్దిగానే బెల్ట్ తీసుకోవాలి. పిల్లలకి పట్టడం కోసమని నేను బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ ఇస్తున్నాను. చూడండి, ఇలా పెట్టాలి. మంచి వైపు ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద పెట్టాలి. మెయిన్ క్లాత్ కూడా మంచి వైపు ఉండేటట్లు చూసుకోవాలండి. ఇలా పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ లైనింగ్ దానిపైన పెట్టినట్లయితే ఖర్చు మనకి బయటికి కనిపించకుండా, చిన్నపిల్లలు కాబట్టి ఖర్చు కని గుచ్చుకుంటుంది కదా, అలా గుచ్చుకోకుండా ఉండాలంటే మనం ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే చిన్నపిల్లలకి గుచ్చుకునేది లేకుండా ఉంటుందండి. చూడండి, ఇలా బెల్ట్లు కూడా బయటికి కనిపించకుండా ఉంటవి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకుందాము. బేబీ ఫ్రాక్ అయితే చాలా క్యూట్గా ఉందండి. ఫ్లవర్ పెట్టిన తర్వాత ఇంకా చాలా బాగుంది. చూడండి, ఇలా ఇలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేద్దాం. కట్ చేసిన తర్వాత మనకి మూలలు తిరిగే చోట చిన్నగా టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి బెల్ట్ బయటకు వచ్చేటప్పటికి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇలా ఇలా చిన్న చిన్నగా కుట్టుకు అనేది కట్ అవ్వకుండా చుట్టూరు కూడా ఈ విధంగా టాకాలు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంట్లో మిషన్ ఉండి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఒకసారి ఈ విధంగా ఫ్రాక్ని ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రాక్ వచ్చేసి, స్లీవ్లెస్ కదా. అలా పైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుందాం. మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు ఉంచుకుని బెల్ట్ అనేది కట్ చేసేయాలండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదేలా వేసేసుకుందాం. మంచి వైపు పెట్టాలి క్లాత్, దానిపైన ఈ విధంగా బెల్ట్లు పెట్టేయాలి. ఆ తర్వాత లైనింగ్ పీస్ పెట్టాలి. చూడండి, ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్లు బెల్ట్లు చూసుకోవాలండి.
బెల్ట్లో అటు ఇటు కదిలిపోకుండా ముందుగా ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుందాం. నెక్ మనకి రౌండ్గా రావాలంటే ముందుగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం దానిపైన స్టిచ్చింగ్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలా తిప్పేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసేద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో. దారాలు ఏమన్నట్లయితే తీసేసేద్దామండి. ఇప్పుడు నేను దీనికి ఫ్లవర్ పెడుతున్నాను కదా, ఆ ఫ్లవర్కి ఈ విధంగా రెండు అంగుళాల పీసును మధ్యకి హోల్డ్ చేసి కుట్టేసిన తర్వాత ఈ విధంగా చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటూ వచ్చినట్లయితే మనకి ఫ్లవర్కి చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఇలా చూడండి ఫ్లవర్ ఏ విధంగా వచ్చిందో, అచ్చం గులాబీ ఫ్లవర్ లాగా ఉంది చూడండి. ఇప్పుడైతే దీన్ని మనకి మొత్తం జాయింట్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ అవన్నీ జాయింట్ చేసుకుందాము. నేను ముందుగానే దీనికి ఉక్సులు కాజాల బెల్ట్లు యాడ్ చేసేసానండి. ఆ తర్వాత మనం బాటమ్ కూడా యాడ్ చేసేద్దాము. బాటమ్స్ రెండు ఈ విధంగా జాయింట్ చేసుకుని మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసేద్దామండి. చాలా చిన్న ఫ్రాకు, ఫ్రిల్ కూడా చాలా చిన్న చిన్నగా వచ్చినాయి. హాఫ్ మీటర్ క్లాత్ కదా, వన్ ఇయర్ బేబీకి. చూడండి నేనైతే దీనికి ముందుగానే దీని లైనింగ్ కూడా యాడ్ చేసేసానండి. చూడండి ఫ్రాక్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో ఈ ఫ్రాక్. మనం ఇప్పుడు ఈ ఫ్రాక్కి ఫ్లవర్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఒక్కొక్కటి ఈ విధంగా మడత పెట్టుకుంటూ చేతి పని చేసే సూది ఉంటుంది కదా మన దగ్గర, ఆ సూదితో ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలండి. అది చేసేసిన తర్వాత మనకి షోల్డర్ మీద బెల్ట్ వచ్చింది కదా, ఆ బెల్ట్ మీద స్టిచ్చింగ్ చేసేసుకుందాము.
కరెక్ట్గా సరిపోయిందండి ఆ బెల్ట్ మీదకి. ఖర్చు అనేది బయటికి ఏమీ కనిపించకుండా చూడండి ఏ విధంగా వచ్చిందో. చాలా క్యూట్గా ఉంది ఫ్లవర్ అయితే. మొత్తం కనిపించకుండా లోనున్న ఖర్చులు ఏమీ కనిపించకుండా ఆ బెల్ట్కి అనేది ఈ విధంగా యాడ్ చేసేయాలి. చూడండి ఫ్లవర్ చాలా బాగుంది. ఫ్రాక్ కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది. వాళ్ళ మమ్మీ అయితే చాలా మురిసిపోయింది, చాలా బాగుంది అక్క ఫ్రాక్ అని. చూడండి ఎంత బాగుందో ఫ్రాకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you thank you so much.